నాలుగు లక్షల సెంటు ఉండే దగ్గరలో ఆఫర్లో మనకి మూడు లక్షలకే ఒక సెంటు భూమి వస్తుందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి gannavaramలో ఉన్న Atkur అనే గ్రామంలో వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది ప్రపోజల్ ORR కాంచి ఐదు వందల మీటర్ల దూరంలోనే మీరు చూస్తున్న ఈ venture అయితే ఉందన్నమాట. నియర్ బై మనకి airport ఏడు కిలోమీటర్ల దూరం, gannavaram airport, international airport Vijayawada కూడా ఉంటుందండి ఏడు కిలోమీటర్ల దూరంలోనే. అట్లాగే మనకి ఆరు కిలోమీటర్లోనే ఇటు railwaystation కానివ్వండి, busstand కానివ్వండి, Gannavaram railway station and bus stand ఒక ఆరు కిలోమీటర్ల దూరంలోనే మనకి లొకేటెడ్ అయితే ఈ సైట్కి అయితే ఉందన్నమాట. ఈ సైట్ మనకి ఆఫర్లో మనకి సెంట్ మూడు లక్షల రూపాయలకి అయితే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే సెంటు భూమి మనకు ఆఫర్లు అయితే మూడు లక్షల రూపాయలకి అయితే ఈ ప్రాపర్టీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ లొకేషన్ అంతా కూడా చూసుకోవచ్చు. Drone ద్వారా మీకు మొత్తం కూడా లొకేటెడ్ అయితే మొత్తం అంతా కూడా venture మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. నియర్ బై మనకు ఒక మూడు వందల మీటర్లోనే ఇల్లులు అయితే దగ్గరగా అయితే ఉన్నాయండి. ప్రపోజల్ ORR కేవలం మనకి ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే మనకి ప్రపోజల్ ORR కూడా ఉంది. ప్రజెంట్ కోల్కతా నేషనల్ హైవే అయితే మనకి కేవలం ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. నియర్ బై ఇక్కడ చూసుకుంటే వెంకయ్య నాయుడు గారి ట్రస్ట్ కూడా అతి సమీపంలో అయితే ఉంటుంది. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయండి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. బట్ ఇదైతే నాన్ లేఅవుట్, మనం ఇల్లు అయితే కట్టుకోవచ్చు. నాన్ లేఅవుట్లో మనకి రెండున్నర ఎకరాల్లో విస్తీర్ణంలో ఐదు సెంట్లు పది సెంట్లు చొప్పున మనకి ఈ నాన్ లేఅవుట్ venture అయితే వేయడం జరిగిందండి. బడ్జెట్లో వేయడం అయితే జరిగింది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇటు gannavaramకి కానివ్వండి, ఆ విజయవాడ సిటీకి కానివ్వండి, ఇప్పుడు ప్రపోజల్ ORR అమరావతి రోడ్డుకి కానివ్వండి సమీపంలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. టూ are three ఇయర్స్లో ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా చేసుకోవచ్చు. అన్ని సౌలభ్యాలు అయితే ఉన్నాయి. బోర్ వాటర్ ఉంది. నలభై అడుగుల రోడ్లు అయితే తీశారు. మనకి ఫామ్ ల్యాండ్ కన్ లాగా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఐదు సెంట్లు మరియు పది సెంట్లు మీకైతే ఇవి ఫ్లాటింగ్ చేయడం అయితే జరిగింది. పక్కా రిజిస్ట్రేషన్ అండి. మనకి.
భవిష్యత్తులో మంచి రేట్ పెరిగే అవకాశం ఉన్న నాన్ లేఅవుట్ venture అయితే మనం ఇప్పుడైతే చూస్తున్నాం. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చూస్తున్నారో ఇటు gannavaram, విజయవాడ ORR రోడ్డు సమీపంలో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అండి.